నమస్తే. శని వక్రీకరణ, శని రెట్రోగేడ్, శని ప్రోగ్రెసివ్ మోడ్లో మీనరాశికి వెళ్ళినప్పుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి సకల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది అందరం తెలుసుకున్నాం కదా. రకరకాలుగా చాలామంది చక్కగా మంచి నిపుణులందరూ కూడా చక్కగా చెప్పారు. అన్నీ చక్కగా ఫాలో అవుతూ చాలా చక్కగా మీరందరూ కూడా ఈ పాటికి శని భగవానుడు ఇచ్చిన రిజల్ట్స్ని ఎంతో చక్కగా మీరు అనుభవిస్తూ వాటి దగ్గర నుంచి ఉన్న లెసన్స్ని కూడా చాలా ఆహ్లాదకరంగా తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారని అనుకుంటాను. అయితే ప్రతి ప్లానెట్కి కూడా రెట్రోగ్రేడ్ ఫేజ్ అనేది వస్తుంది. ప్లానెట్ వెనక్కి ఎలా తిరుగుతుంది? అది ఎర్త్ దగ్గర నుంచి ప్రోగ్రెసివ్ మోడ్లో కాకుండా రెట్రోగ్రేడ్ మోడ్లో అది ఆస్ట్రోనామికల్ ఎఫెక్ట్లో అది అలా వెనక్కి వెళ్తున్నట్టుగా కనబడుతుంది, కానీ వాస్తవానికి ఏ ప్లానెట్ కూడా వెనక్కి వెళ్ళదు. It is just a universal astronomical phenomena. So ఇక్కడ ఏమవుతుందంటే ఒక సెట్ ఆఫ్ టైం పీరియడ్కి ఈ ప్లానెట్స్ అన్నీ కూడా రెట్రోగ్రేడ్ ఫేజ్లో వెళ్తున్నట్టుగా మనకి కనబడతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాట్లాడుకునే ఈ అంశం ఏంటంటే, ఈ టాపిక్ ఏంటంటే, శని రెట్రోగ్రేడ్ అవ్వబోతున్నారు జూలై పదమూడో తారీఖు, జూలై పదమూడు పద్నాలుగు. అయితే నవంబర్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఇదే సంవత్సరం వరకు కూడా ఆయన రెట్రోగ్రేడ్ మోషన్లో ఉన్నట్టుగా కనపడుతుంది. ప్రోగ్రెసివ్కి రెట్రోగ్రేడ్ మోషన్కి సింపుల్ లేమన్ లాంగ్వేజ్లో అందరికీ అర్థమయ్యే పద్ధతిలో ఒక చిన్న just thin line of difference ఏంటి అనేది చెప్తా. ప్రోగ్రెసివ్ మోడ్లో ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్తూ గబుక్కున ఒక్కసారి వెనక్కి ఎవరో ఇంట్లో పిలిచారనుకోండి, మనం ఒక్క అడుగు వెనక్కి వేస్తామా? అలా అని అన్ని అడుగులు కూడా వెనక్కి వేసుకుంటూ వెళ్ళిపోతామా? తిరిగే వెళ్తాం, యూటర్నే తీసుకుంటాం. కానీ ఒక్క అడుగు అయితే మాత్రం ఆగుతుంది, ఒక హాల్ట్ అనేది వస్తుంది. సింపుల్ లేమన్ లాంగ్వేజ్లో ప్లానెటరీ ఎఫెక్ట్ కూడా ఆస్ట్రోనామికల్గా కూడా అది వెనక్కి తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ నిజానికి వెనక్కి తిరగదు, స్లోవర్ మోషన్లో వెళ్తుంది. ఇది మంచా చెడా? Both mixed. Okay, slower motion, slower phase, delays అని డైరెక్ట్గా అనకుండా ప్రాబబ్లీ ఇంట్రోస్పెక్టివ్ మోడ్ అని అంటాను నేను. ఓకే, డీలేస్ ఆగిపోతాయి, ఏదో కంగారు కంగారుగా ఉంటుంది, అట్లాంటివి ఏం వద్దు, ఏం కంగారు ఏమి ఉండదు, ఇబ్బంది ఏం లేదు. Okay, everything will have a solution, no problem. But the only thing is ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం అవ్వాల్సిన మోడ్ కంటే కూడా కాస్త నిదానంగా అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరెవరికి అలా అనిపిస్తుంది? ఏ రాశి వాళ్ళకన్నా అలా అనిపిస్తుంది? ప్రపంచంలో మొత్తానికి ఇలాగే ఉంటుందా? అవన్నీ కూడా మనం చక్కగా తెలుసుకుందాం. అయితే ఈ సాటర్న్ రెట్రోగ్రేడ్ మోడ్లో ఉన్నప్పుడు ఈ జూలై పదమూడు నుంచి కూడా ఈ మోడ్లో నవంబర్ ఇరవై ఏడు దాకా కూడా ఆయన అలా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఇంట్రోస్పెక్షన్ అని చెప్పా. ఇంట్రోస్పెక్షన్ అంటే ఏంటి?
ఎవరైనా సరే మెడిటేటివ్ ఫేజ్లో కానీ మెడిటేటివ్ మోడ్లో ఉన్న వాళ్ళకి ఇంట్రోస్పెక్షన్ అనేది జనరల్గా అర్థమవుతుంది. ఈ పదం నేను వాడింది అంటే అసలు మనం ఏంటి, మన మనకు కావాల్సినవి ఏంటి, మన కోరికలు ఏంటి, మన ఇచ్చ ఏంటి, మన కోరికలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాం కదా. అసలు మనం ఏంటి ఏంటి, మన పర్సనాలిటీ అంటే ఏంటి, అవన్నీ తెలుసుకుంటాం. స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు కాదు, సేమ్ డిట్టో అంతే. మన గురించి ఇంకొకళ్ళు ఎవరో రాస్తారు, ఇక్కడ ఎవరో రాయకుండా మనమే రాసుకుంటాం అనమాట. సింపుల్ ఇంట్రోస్పెక్షన్ అంటే అంతే, పెద్దగా కన్ఫ్యూజన్ ఏం లే. తర్వాత రివ్యూస్ అంటే మనకి మనమే మనం చేసే పనులు ఏంటి, అసలు మన ఆలోచన సరళి ఏంటి, మన ధోరణి ఏంటి. మనం ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు ఇంట్లో కరెక్ట్ చేస్తూ ఉంటారు, అమ్మా ఇది తప్పు అంటారు, విన్నావా మన మంచికే, లేదా వేరే రకంగా ఉంటుంది. లేకపోతే మనకి మనమే గనక చెప్పుకుని, లేదు ఈ పద్ధతి తప్పు, ఈనాళ్ళు ఇది ట్రై చేశాం కదా, ఇలా కాదు, మనం మొండితనం మానేయాలి, మనం ఈ ధోరణి కాదు వేరే ధోరణిలోకి వెళ్ళి చూద్దాం, ఇన్నాళ్ళు ఇది పనిచేసింది ఒక రకంగా, ఇంకో ధోరణి ఏమైనా పనిచేస్తుందేమో అనుకుంటే అప్పుడు ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్లో కూడా మనం రివ్యూ కింద అది తీసుకోవచ్చు, మనల్ని మనమే రివ్యూ చేసుకోవడం. జనరల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే సెల్ఫ్ రిఫ్లెక్షన్ అండ్ సెల్ఫ్ ఇవాల్యుయేషన్కి శని భగవానుడు సాటర్న్ ప్రతి ఒక్కరిని కూడా గురి చేస్తారు. సింపుల్ అండి, self reflection and self evaluation. నువ్వేంటి, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి. ప్రతి సోల్ కూడా మన కర్మని మనం తీర్చుకోవడానికి వచ్చాం. మనం ఇప్పుడు చేసే ఉద్యోగాలు చేయడానికైతే మన రాలా, ఇదైతే మన కర్మశేషం అయితే కాదు. Partially yes, partially okay, but not hundred percent అంటాను నేను, ఎందుకంటే ప్రతి వాళ్ళు కరెక్ట్ డొమైన్లో ఉన్నారని అనుకోలేం కదా, అందుకని. తర్వాత సెల్ఫ్ ఇవాల్యుయేషన్, మనం మన ధోరణి ఏంటి, మనం ఏమన్నా మార్చుకోవాలా, ఇందాక మనం చెప్పుకుంది. తర్వాత రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, బౌండరీస్ ఏంటి, మనం చేసుకునే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మనకున్న రెస్పాన్సిబిలిటీస్ మనం సరిగ్గా చేస్తున్నామా లేదా. ఎప్పుడు నేనే ఎందుకు చేయాలి, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, మధ్యలో ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎందుకు చేయకూడదు? ప్రేమ తల్లిదండ్రులు ఉట్టి మనకే మనకు కూడా ఎందుకు పంచాలి, వాళ్ళకే ఎందుకు ఇవ్వకూడదు, అంతేనా? సో బంధాల్ని ప్రేమల్ని పంచుకునే అంటే అది వస్తున్నప్పుడు తీసుకునే తెలివితేటలు ఉన్నప్పుడు రెస్పాన్సిబిలిటీని కూడా ఇవ్వాలా వద్దా, ఎంత ఇవ్వాలి, ఎంత డోసేజ్లో ఇవ్వాలి అని మనం యాంటీబయాటిక్స్ వేసుకున్నట్టుగా దానికి మనం జడ్జిమెంట్లు ఇవ్వకూడదు. ఎందుకంటే జడ్జ్మెంట్ ఇవ్వడానికి పైవాడు ఒకడు ఉన్నాడు, అదే సెల్ఫ్ ఇవాల్యుయేషన్. జడ్జ్మెంట్ ఇవ్వడానికి శని భగవానుడు, కేతు భగవానుడు ఉన్నారు, వీళ్ళిద్దరిదే జడ్జ్మెంట్ కేటగిరీ, అవునా? అందుకనే తెలియని రోగాలు ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటాయి, ఎవ్వరూ అంతుపట్టలేకపోయారండి అని అంటారు. అర్థం ఏంటి? శనికేతువులు ఇద్దరు చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారని అర్థం. అందుకని రెస్పాన్సిబిలిటీని పంచుకోవాలి. ఎంత ఎంత మోతాదు, ఇంకా ఇంకా నేనే నేనే అంటారు కదా, కరువు కాలం వచ్చినప్పుడు ఎలా ప్రవర్తిస్తామో భోజనం చూసినప్పుడు అదే రకంగా రెస్పాన్సిబిలిటీ అనేది ఉన్నప్పుడు నాకే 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 లాక్కోండి, లాక్కుని చేసేసేయండి. అవతల వాళ్ళు రియలైజేషన్ ఇవ్వట్లేదు, పైవాడిస్తాడు, ఇబ్బంది లేదు. ఆయన ఇస్తే చాలు. పక్క వాళ్ళు చర్మంతో మా రక్తమాంసాలతో తిరిగే వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. నారాయణుడు ఉన్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఇబ్బంది లేదు. తర్వాత గ్రోత్ అండ్ రెసిలియన్స్. గ్రోత్ ఇస్తారు శని భగవానుడు ఈ టైంలో. అన్ని రాసుల వారికి ఈ గ్రోత్ ఉంటుందని నేను అన్ను, కొంతమంది రాసులకు ఉంటుంది ఖచ్చితంగా, కొంతమందికి డిలేలు అవుతాయి. అది ఎవరికి డిలేలు అవుతాయి అనేది మనం మన రాశి ఫలాలు చెప్పుకున్నప్పుడు మనం అందరం కలిసి చెప్పుకుందాం, సరేనా? తర్వాత రెసిలియన్స్ అనేది ఉంటుంది. ఏంటంటే స్ట్రాంగ్గా దేన్నైనా సరే తట్టుకోవడం, తట్టుకునే తత్వం. తర్వాత దేన్నైనా సరే చాలా చక్కగా అంటే మంచికి మంచి, చెడుకు చెడు, నీటికి నీరు, పాలకి పాలు, హంసల్లాగా చక్కగా తీసేసే ఆ తత్వాన్ని శని భగవానుడు మనకి నేర్పిస్తారు. కానీ శని యొక్క తత్వం ఒకటే, చెవులతో చక్కగా వినాలని అంటారు ఆయన. మాట తగ్గించి చెవులతో గనక చాలా జాగ్రత్తగా, అంటే చెవులతో వెనక ఇంక దేంతో వింటాం అమ్మాయి అని అంటారేమో, కరెక్టే. కానీ ఎంతమంది వింటున్నాం మనం, అది ఆలోచించవలసిన విషయం. కాబట్టి ఎంతవరకు మాట తగ్గించుకుని చాలా చక్కగా మనం గనక మనం మాట వినికిడి శక్తిని మనం పెంపొందింప చేసుకుని వెంటనే రియాక్షన్లు ఇచ్చేయకుండా చక్కగా మనం రెస్పాన్సివ్గా బిహేవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే శని భగవానుడు ఇచ్చే రిజల్ట్స్ ఇస్తారు. తర్వాత ఈ ట్రాన్సిషన్ వచ్చేసేసి మీకు ఏమవుతుందంటేనండి, డిప్ శని భగవానుడి యొక్క మెయిన్ పాయింట్ ఏంటంటే, శని భగవానుడు మీ జన్మ జాతకంలో మీ రాశిని బట్టి మీ లగ్నాన్ని బట్టి ఎక్కడున్నారు, బెనిఫిక్ హౌసెస్లో ఉన్నారా, మెలిఫిక్ హౌసెస్లో ఉన్నారా, ఆయన మీకు భాగ్యాధిపతి, ఆయన మీకు అష్టమాధిపతి, ఆయన మీ షష్టమాన్ని చూస్తున్నారా, మీ ద్వితీయాన్ని చూస్తున్నారా, మీకు రకరకాల హౌస్ ఆఫ్ లాసెస్ని చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది జెనరిక్ ఆస్పెక్ట్ మాత్రమే, అండర్లైన్. ఓకే, అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేమ్ అవ్వదు. ఎందుకు? మీ డేట్ ఆఫ్ బర్త్ వేరు, నాది వేరు, మీ ఇంట్లో మీ భార్యది వేరు, మీ భర్తది వేరు, మీ అత్తగారిది వేరు, మీ అమ్మగారిది వేరు, అందరిది వేరు, మీ పిల్లలది వేరు. నా దాన్ని బట్టి అందరిది ఎలా ఉంటుందంటే కుదరదు. నా దాన్ని బట్టి నా తత్వం ఎలా ఉంటుంది కరెక్ట్, నా ప్రవర్తన ఎలా ఉంటుంది కరెక్ట్, నా దాన్ని బట్టి పక్కవాడు ఎలా చదువుతాడు కదా. సో కాబట్టి ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే మీ జన్మ జాతకంలో శని ఎక్కడున్నారు, మీ లగ్నాన్ని బట్టి మీ రాశిని బట్టి ఏ రకంగా రిజల్ట్స్ ఇస్తాయి అనేది మనం చెప్పుకుందాం. చెప్పేసుకుందామా మరి రాసుల వారీగా? ధనురాశి వారందరికీ కూడా శని భగవానుడి యొక్క రెట్రోగ్రేడ్ ఫేజ్ అంటే ఈ వక్రగతి స్థితి ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి. ధనురాశి వారికి అర్ధాష్టమ శని మొదలైంది అని మనం చెప్పుకున్నాం. ఎప్పుడు? మార్చి ఇరవై తొమ్మిది ఉగాదప్పుడు.
అయితే అర్ధాష్టమ శనిలో మనం తీసుకోవాల్సిన ఈ జాగ్రత్తలు కానివ్వండి, అటువంటి ఏదైనా ఆస్పెక్ట్స్ కానివ్వండి, అవన్నీ కూడా తెలుసుకుని మనం చాలా చక్కగా ఇప్పటి వరకు బండిని ఎక్కడా కూడా ఆగకుండా చాలా చక్కగా మనం తెలుసుకున్నాం. కానీ ఓ రకంగా మానసిక బద్ధకము, శారీరక బద్ధకము, ఫోకస్ లేకుండా ఉండడము, మతి మరుపు ఇలాంటివన్నీ కూడా ధనురాశి వారికి ఎక్కువ అయ్యే ఉండుండొచ్చు. ఇప్పుడు ఆ ఫో డీఫోకస్, ఈ డీఅలైన్మెంట్ ఏదైతే మెంటల్ డీఅలైన్మెంట్ ఏదైతే ఉంటుందో, ఈ మెంటల్ డీఅలైన్మెంట్, మెంటల్ డీఫోకస్ ఇవన్నీ కూడా చాలా చక్కగా తొలగిపోయి ముందు జాగ్రత్తగా మీరు చాలా చక్కగా ఫోకస్డ్గా మీ విజన్ని, మీ గోల్స్ని తీసుకెళ్తూ మీ లైఫ్లో మీరు అన్నీ కూడా సాధించుకోవడానికి మంచి అవకాశాలు ఇక్కడ మీకు ఏర్పడుతున్నాయి. సో ఈ టైంలో మీకు ఏమైనా ఐడియాస్ వచ్చినా, ఐడియాలజీస్ వచ్చినా అవన్నీ కూడా మీరు ఆచరణలోకి పెట్టండి. అంతేగాని ఈ టైంలో వచ్చిన వాటిని ఇది కరెక్టా, ఇన్నాళ్ళు ఎందుకు రాలేదని ఇంకో మూడు నెలలు దాటేశారంటే మళ్ళీ శని వచ్చేస్తారు. శని భగవానుడు వచ్చేసిన మళ్ళీ అది మన మనకి ఫోకస్ లేకపోవడమే కదా మనకి బద్ధకం. పాపం ఆయన ఏం చేశారు, ఆయన చాలా అలర్ట్గానే ఉంటారు పాపం. సో కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ మొదలవకుండా చూసుకోండి. తర్వాత మీ రాశి మీదనే చూపుండి చతుర్థ షష్టమ స్థానాల మీద కూడా చూపుతో మీ ముందుకు వెళ్తున్న ధను శని భగవానుడికి ఇక్కడ ఏమవుతుందంటే ఏమన్నా రుణ శత్రు రోగ రుణ బాధలు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా ఇక్కడ తొలగిపోతాయండి. ఇక్కడ ఈ పాటికే ధనురాశి వారికి శని భగవానుడు చాలా నిజ నిజాలు బయట పెట్టేసి ఉండాలి ఈ పాటికి ఎంతోమందికి. శత్రు రోగ రుణ పీడల యొక్క బాధలు ఏమన్నా ఉంటే, శత్రు రోగ రుణాలంటే ఏమిటి అంటే అంతర్గత శత్రువులు, బాహిర్గత శత్రువులు రెండు అంటూ ఉంటాను కదా ఎప్పుడు కూడాను, ఈ రెండు నా ఊత పదాలు. అయితే ఆ వాటి రీత్యా కూడా కూడా మీకు ఎన్నో చెప్పేసి ఉండొచ్చు శని భగవానుడు ఈ పాటికి. అంటే ఆ చెప్పడం అంటే పైన నుంచి ట్రంకాల్ బుక్ చేయరు కదండి. సో కాబట్టి ఇక్కడ ఆయన ఆయన ధోరణిలో మనకి స్ఫురలు ఇవ్వడం కానివ్వండి, మనకి తెలిసి వచ్చేలాగా చేయడం కానివ్వండి, ఇలాంటివి జరుగుంటాయి. ఇక్కడ ఆ రకంగా జరిగిన ఈ ఫేజ్లో మీరు తీసుకోవాల్సిన రిజల్ట్స్ ఏమన్నా ఉంటే మాత్రం ఈ రెండు మూడు నెలలు రోల్ అప్ your sleeves ధనురాశి, just roll up your sleeves and get to action. నేను నిజంగా చెప్తున్నాను, ఐ అంటే నా ఎనర్జీ అండ్ ఎంతూజియాజం చూసుంటారు. నిజ నిజాలు ఏమన్నా బయటపడితే నిలదీయాలన్నా సరే, కుళ్ళ పొడవాలన్నా సరే, అంటే కొల్ల పొడవడం అంటే వెళ్ళి పొడి చేసేసి మాధవి పొడవమంది అని చెప్పకండి ఎవరికి. కుళ్ళ పొడవడం అంటే నిజాన్ని కక్కించడం. అలాంటివి ఏమైనా చేయదలుచుకుంటే చక్కగా చేయండి. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, ఇక్కడ మీరు నిజాయితీ పర జనరల్గా ధను నిజాయితీ పరంగా ఉండే, నిజాయితీకి ప్రాణం ఇచ్చే మీ ధనుర్ వాళ్ళందరూ కూడా మీరు ఈ టైంలో ఏంటంటే ఒక మాట ఎదురు అనడానికి రెండు నిమిషాలు కూడా ఆలోచించరు. తర్వాత ఎక్కడైనా చెడు జరుగుతుంటే మాత్రం నిలదీయడానికి కూడా ఆలోచించరు. నిలదీయండి, తప్పేం లేదు, ధర్మాన్ని పాటించడమే మన సంస్కారం. ఎందుకంటే భూమి మీద మనకి ఎన్ని రోజులు మిగిలాయో తెలియనప్పుడు లాఖరి నిమిషం వరకు కూడా ధర్మానికి పో ధర్మానికి మనం కట్టుబడి ఉండడమే మంచిది. అయితే మీ సేఫ్టీ కూడా చూసుకోండి.
మీ సేఫ్టీ కూడా చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. అది ఒక రకంగా మంచి జరుగుతూ ఉంటుంది. తర్వాత తల్లి యొక్క రోగ బాధలు, తల్లి యొక్క మానసిక పీడలు ఏమన్నా ఈ గత రెండున్నర సంవత్సరాల్లో మీ ధనురాశి వాళ్ళు చాలామంది చూస్తుంటారు, నైంటీ నైన్ పర్సెంట్. అవన్నీ కూడా ఇక్కడ సంపూర్ణంగా తొలగిపోవడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి. తల్లి యొక్క ఆనందాన్ని చూస్తారు, తల్లి యొక్క శారీరక ఆనందాన్ని చూస్తారు, అంటే ఆవిడ కోలుకోవడం చూస్తారు, మీరు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. తర్వాత వా వాళ్ళ యొక్క మానసిక ఆనందం, కుటుంబపరంగా ఆనందం, స్థిరత్వం, వాళ్ళ యొక్క చక్కటి ప్రాస్పెరిటీ, ఇవన్నీ కూడా చూడడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. రుణాలు ఏమైనా ఉంటే మాత్రం సంపూర్ణంగా అవి తొలగిపోవడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీ మీ రాశి పరంగా, మీ మీ లగ్న పరంగా ఇక్కడ మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక మీ మీ చార్ట్ పరంగా మీకు ఏమైనా స్పెసిఫిక్ క్వశ్చన్స్ ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.